లిక్కర్ కేసులో కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి ఎలాంటి ప్రమేయం లేదని ఆయన తరపు న్యాయవాది అనుదీప్ స్పష్టం చేశారు. రాజకీయాలకు, స్కామ్లకు రాజశేఖర్ రెడ్డి దూరమని, ఎక్కడ ప్రత్యక్షంగా గానీ లేదా పరోక్షంగా గానీ ఆయన పాత్ర లేదన్నారు. వివిధ పొలిటికల్ పార్టీలకు నివేదికలు అందించినా రాజకీయాల్లో ఆయనకంటూ ప్రత్యక్ష సంబంధం లేదని తెలిపారు. ఆయన అమెరికాలో సంపాదించిన సంపదతో ప్రస్తుతం భారత్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నారని చెప్పారు. విచారణలో చెప్పినట్టు ప్రసారమవుతున్న అంశాలు తప్పుడు ప్రచారమని ఖండించారు. వైసీపీ నేతలతో వ్యక్తిగతంగా సన్నిహితంగా ఉండొచ్చేమో కానీ పార్టీతో రాజకీయంగా ఆయనకు ఎలాంటి లింక్ లేదని న్యాయవాది పేర్కొన్నారు.
లిక్కర్ కేసుకు సంబంధించి బయట జరుగుతున్న ప్రచారం ఏంటి? కేసిరెడ్డి గారు మొత్తం తెర వెనుకుని నడిపించారని, మొత్తం వ్యవహారంలో ఆయన కీరోలు పోషించారని ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి ఇప్పటికే రిమాండ్ విధించారు, ఏం చెప్తారు?
రాజశేఖర్ రెడ్డి గారికి ఈ లిక్కర్ కేసుకి ఎటువంటి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఒక సెఫాలజిస్ట్గా రాజకీయ ప్రజల్లో రా పార్టీల పైన ఉన్న ఒపీనియన్స్ని సర్వే చేసి దానికి సంబంధించి రిపోర్ట్లు తయారు చేసి ప్రచురించ ప్రచురిస్తారు. అంతకు మించి దానికి ఇంకేం సంబంధం లేదు. స్వతహా ఆయన YSRCP కి సంబంధించిన కొందరు వ్యక్తులకి దగ్గర అయి ఉండొచ్చు కానీ పార్టీకి రాజకీయానికి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు.
ఇంకా ఏం సార్, ఈ ఆస్తులకు సంబంధించి కూడా సీజింగ్ చేశారు, ప్రాపర్టీస్.
ఆయన ఆయన అన్ని ఆయన ఆస్తులు ఏ ఉన్నా కూడా, ఏ కంపెనీస్ ఉన్నా కూడా, ఆయన సొంత ప్రాపర్టీస్ ఏవైనా కూడా అన్నీ కూడా వైట్ ట్రాన్సాక్షన్లో అన్నీ క్లియర్. ఆయన యుఎస్లో సంపాదించిన వైట్ అమౌంట్తోని రన్ అవుతున్నాయి, వాటితోని కొన్న అసెట్స్ మాత్రమే తప్పించి ఇంకా ఏది కాదు. అవి ఫర్దర్గా కోర్టులో మనకి ప్రూవ్ అవుతాయి. అటాచ్మెంట్స్ అయినా ఫ్రీజర్స్ అయినా అన్నీ కూడా కోర్టు తొలగిస్తుందని మేము భావిస్తున్నాం.
మొన్న ఏడు రోజుల కస్టడీలో కూడా చాలా విషయాలు బయటకు వచ్చాయి. పూర్తిగా సమాచారం అంతా చెప్పాడు కసిరెడ్డి అనేది.
దాదాపు ఆరు వందల పైన ప్రశ్నలు ఆయన పైన సంధించినా కూడా ఏ ఒక్క విషయంలో కూడా ఆయన జరిగింది తప్పించి ఇంకా ఏ విషయం కూడా వెల్లడించలేదు. ఆ విషయాలు మీరు గమనిస్తే దాంట్లో ఆయన పాత్ర ఏది లేదు అనేది రుజువైంది.
సార్, ఈ మొత్తం ఆస్తులకు సంబంధించి సీజింగ్ జరిగినాయా ప్రాపర్టీస్, ఆయన ఏం చెప్పారు?
ఆయన కంపెనీస్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని కంపెనీస్ బ్యాంక్ అకౌంట్స్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. అది ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో భాగంగా చేసింది కానీ దాంట్లో ఏదో జరిగింది అనేది మాత్రం ఇంకా రుజువు అవ్వలేదు. ఆడిట్ జరిగినాక ఆ ఫ్రీజింగ్ ఏదైతే ఉందో తొలగిస్తారు, లేదా కోర్టు త్రూ అది మేము ఏదో ఏదో కోర్టు దాన్ని తొలగిస్తుందని మేము భావిస్తాం.
సాయిరెడ్డి గారు కూడా మొత్తం కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి చేశాడు అని ఒక విమర్శ చేయడం, పైగా ఈ కేసులో సంబంధం లేని ఆయన్ని ఏమనగా పెట్టారు కూడా దాన్ని
అది రాజ్ అది రాజకీయ విమర్శ. మీరు గమనిస్తే కేసుని ఈయనకంటే ఇంకా పెద్ద వ్యక్తులు అందరినీ కూడా తప్పించి ఈయనని ఏవన్గా పెట్టడం అనే దానిలోనే కనబడుతుంది.
ఎవరు సార్ ఆ పెద్ద వ్యక్తులు?
అది మీకే తెలియాలి. నాకు నా రాజశేఖర రెడ్డి వారికి ఏదున్నా కూడా నేను దానికి సంబంధించి మాట్లాడతాను.
ఏంటి సార్ ఫర్దర్గా ఎలా వెళ్ళబోతున్నారు? బెయిల్ పిటిషన్ కూడా డిస్మిస్ చేసినట్టున్నారు.
ప్రొసీజర్ ప్రకారము ఆయన రైట్ ఏది ఉందో దాని ప్రకారం మేము వెళ్తుంటాము. బెయిల్ పిటిషన్ ఇంకా ఫైల్ కాలేదు, ఫైల్ చేస్తాము. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆయన రిమాండ్ ఛాలెంజ్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి ఉంది. వచ్చే పద్నాలుగో తారీఖున అది హీరింగ్కి వస్తుంది.
సో ఏం సుప్రీంకోర్టులో ఇప్పుడు మీతో పాటు అంటే కేతిరెడ్డి రాజశేఖర రెడ్డి గారితో పాటు చాణక్య, దిలీప్ ఆయన పిఎన్ కూడా అరెస్ట్ చేశారు. ఏం చెప్తారు వాటికి? సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. అంటే వాళ్ళకి ఈయనకున్న రిలేషన్ ఏంటి? మొత్తం ముప్పై మూడు మందిని ఈ కేసులో చేశారు, ఈవెన్ ఐఏఎస్ తో కలిపి.
దిలీప్ దిలీప్ చాణక్య వరకు అంటే ఆయన రాజశేఖర రెడ్డి గారితోని కలిసి ఆయన సొంత కంపెనీలకు సంబంధించిన పనులు చూసుకునే వాళ్ళు. అంతకు మించి ఈ లిక్కర్కి కానీ ఈ పాలిటిక్స్కి కానీ ఎటువంటి సంబంధం లేదు వాళ్ళు.